దేవుని పరిశుద్ధ నామంలో కృపా సమృద్ధి టీవీ వీక్షకులైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు శుభనామంలో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈరోజు కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య, మీకు వందనాలు. తన సమయంలో ప్రభువా కొద్దిసేపు నాయన మిమ్మల్ని గూర్చినటువంటి అనేకమైన విషయాలు నేర్చుకోవడానికి, ఆత్మీయంగా మమ్మల్ని మేము బలపరుచుకోవడానికి మీరు ఇచ్చిన కృపకై మీకు వందనాలు. కార్యక్రమం ద్వారా ఎంతమంది అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో వారందరినీ మీరు దర్శించండి. వాక్యం ద్వారా మీరు వారితో మాట్లాడి బలపరచండి. నన్ను కూడా నీ అభిషేకంతో నింపి వాడుకుని మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవ జనాంగమా, కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మొదటి రాజుల గ్రంథము 14 అధ్యాయము 8వ వచనంలో, దావీదు సంతతి వారి యొద్ద నుండి రాజ్యమును తీసి నీకిచ్చి ఉండినను నా ఆజ్ఞలను గైకొని మనపూర్తిగా నన్ను అనుసరించి నా దృష్టికి ఏది అనుకూలమో దాని మాత్రమే చేసిన నా సేవకుడైన దావీదు చేసినట్లు నీవు చేయక. ఇక్కడ మనం ప్రత్యేకంగా దావీదుని గురించి కొన్ని విషయాలు ఈ సమయంలో నేర్చుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదుని గురించి దేవుడు అంటున్నటువంటి అద్భుతమైనటువంటి మాట ఏంటి అని అంటే, నా దృష్టికి ఏది అనుకూలమో అది మాత్రమే చేశాడు అని రాయబడి ఉంది. దావీదుని గురించి దేవుడు ఇస్తున్నటువంటి అద్భుతమైన సాక్ష్యం, దావీదుని గురించి దేవుడు పలుకుతున్నటువంటి అద్భుతమైనటువంటి మాట ఏంటి అని అంటే, నా దృష్టికి ఏది అనుకూలమో అది మాత్రమే దావీదు చేశాడు. ఎంత అద్భుతమైనటువంటి సాక్ష్యం కదా. దేవుని పిల్లలుగా చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా ఆశీర్వాదాలు కోరుకునేవారు ఉంటారు. దేవుడా నన్ను దీవించు అనేవారు ఉంటారు. కుటుంబపరమైనటువంటి అవసరతలను బట్టి, కుటుంబపరమైనటువంటి అక్కరలను బట్టి, మన కుటుంబంలో కావలసినటువంటి ప్రతి అవసరతను దేవుని దగ్గరికి వచ్చి దేవునికి మొర్రపెడుతూ, ప్రభువా నాకు ఇది కావాలయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నా కుటుంబాన్ని దీవించయ్యా, మాకు చక్కటి ఆరోగ్యాలు దయచేయ్యా, మమ్మల్ని ఉన్నతమైన స్థితిలో పెట్టాయని చెప్పి ప్రతి అవసరత గురించి దేవుని దగ్గర మనం మొర్రపెడుతూ ఉంటాము, దేవుని అడుగుతూ ఉంటాం. అయితే దేవుని పిల్లలుగా మనకు కావలసినటువంటి ఈవులను, మనకు కావలసినటువంటి అక్కరలను అడగడానికంటే ముందుగా దేవుని కొరకు మనం ఏం చేయగలుగుతున్నాం, దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం, ప్రభువు మెచ్చే విధంగా మనం బ్రతకగలుగుతున్నామా, ప్రభు చిత్తంలో మనం నడవగలుగుతున్నామా? దేవునికి అనుకూలమైనటువంటి జీవితాన్ని మనం జీవించగలుగుతున్నామా? ఒక్కసారి మళ్ళీ మనము ప్రశ్నించుకునే వారిగా ఉండాలి. ప్రియ దైవ జనాంగమా, దేవుణ్ణి అడగటం తప్పు కాదు. ప్రభువా నన్ను ఆశీర్వదించు అని అడగటం తప్పు కాదు. దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా నా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి అక్కర నా విషయంలో తీర్చయ్యా అని అడగటం తప్పు కాదు. కానీ దేవుణ్ణి అడగడానికంటే ముందుగా మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? దేవునికి మనము అనుకూలమైన వారిగా ఉండాలి. అందుకనే దేవుడు దావీదుని గురించి అంటున్నటువంటి అద్భుతమైన మాట, నా దృష్టికి ఏది అనుకూలమో దాన్ని మాత్రమే చేసిన నా సేవకుడైనటువంటి దావీదు. ఎంత అద్భుతమైన సాక్ష్యం కదా. ప్రియ దైవజనాంగమా, ఈ వాక్యం వింటున్నటువంటి మీతోటే ప్రభువు మాట్లాడుతున్నాడు. నువ్వు దేవునికి అనుకూలమైనటువంటి జీవితాన్ని జీవించగలుగుతున్నావా? దేవునికి ఇష్టమైనటువంటి బ్రతుకు మనం బ్రతకగలుగుతున్నామా? నా హృదయానుసారుడైనటువంటి మనుష్యుడు అని దావీదు దేవుని దగ్గర నుండి పొందుకోగలగడానికి గల కారణం ఏంటో తెలుసా? దావీదు ఎప్పుడూ కూడా దేవుని చిత్త ప్రకారంగా నడిచినవాడు. దేవుని పిల్లలుగా దావీదు వేటి విషయాలలో దేవునికి అనుకూలంగా బ్రతికాడు? అసలు దేవునికి అనుకూలమైనటువంటి జీవితం అంటే ఏంటి? దేవుడు మన దగ్గర నుండి ఏమి కోరుకుంటున్నాడో ఈరోజు కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 24వ వచనంలో చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఒక చక్కటి మాట వ్రాయబడి ఉంటుంది. ఇశ్రాయేలీలందరూ ఆ మనుష్యుని చూసి మిక్కిలి భయపడి వారి ఎదుట నుండి పారిపోయిరి. ఇశ్రాయేలీలందరూ అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మనుష్యుని చూసి మిక్కిలి భయపడి అక్కడి నుండి పారిపోయారంట. ఎవరా మనుష్యుడు? ఎవరిని చూసి ఇశ్రాయేలు భయపడతా ఉన్నారు? ఈరోజు దేవుని పిల్లలుగా చాలా సందర్భాల్లో ప్రియ దేవుని బిడ్డలారా, మనము అనేకమైనటువంటి పరిస్థితులను బట్టి భయపడిపోతూ ఉంటాం. ఏమండి, మన చేతిలో లేని దాని విషయంలో మనం ఎప్పుడు భయపడిపోతూ ఉంటాం, భయాందోళన చెందుతూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా అనారోగ్యం వస్తే భయపడేవారు ఉంటారు. ఏమండి, కుటుంబపరమైనటువంటి సమస్యలు ఏవైనా వస్తే భయపడేవారు ఉంటారు. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు చూసి భయపడేవారు ఉంటారు. అలాగే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడానంట ఒక మనుష్యుని చూసి భయపడతా ఉన్నారంట. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, భయము లేనటువంటి జీవితం ఎవరైనా కలిగి ఉన్నారు అంటే ఎవ్వరు భయం లేనటువంటి బ్రతుకును బ్రతకట్లేదు. వారి జీవితాలు ఏదో ఒక సందర్భంలో లోకపరమైనటువంటి భయాందోళన చేత వారు ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఇశ్రాయేలు ప్రజలు కూడా చేస్తున్నటువంటి పనిదే. ఒక మనుష్యుని చూశారంట, ఆ మనుష్యుని చూసి భయపడి, మిక్కిలి భయపడి ఆ ప్రాంతం నుండి పారిపోతా ఉన్నారు, వెళ్ళిపోతా ఉన్నారు. రోజునాడు దేవుని బిడ్డలుగా ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న అనారోగ్యం వస్తే భయపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఏమండి, రాత్రిపూట పడుకునేటప్పుడు ఏదైనా చిన్న శబ్దం వస్తే భయపడే వాళ్ళు ఉన్నారు. ఏమన్నా అప్పులోళ్ళు అప్పు చేస్తున్నప్పుడు అప్పులోళ్ళు ఇంటికి వస్తారేమో అనే భయాందోళన చేత ఏమన్నా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. రకరకాలైన ఎవరిని గురించి మాట్లాడినా బయటికి వెళ్ళేటప్పుడు నేను క్షేమంగా తిరిగి ఇంటికి వస్తానో లేదో అని భయాందోళన చెందేవారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, రకరకాలైనటువంటి పరిస్థితులు, ఎవరిని కదిపినా ఏదో ఒక సందర్భంలో అయ్యా నేను భయపడుతున్నానయ్యా, పలానా పరిస్థితిని బట్టి నేను భయపడుతున్నాను, నా కుటుంబ పరిస్థితులను బట్టి నేను భయపడుతున్నాను, నా పిల్లల భవిష్యత్తును బట్టి భయపడుతున్నాను, నా భవిష్యత్తును బట్టి భయపడుతున్నానని చెప్పి మనం వారిని గురించి అడిగితే రకరకాల సందర్భాలు చెబుతూ మాలో భయం ఉంది అని చెప్పేవాళ్ళు ఈ భూమి మీద లేకపోలేదు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఇశ్రాయేలు ప్రజలు కూడా అలాగే భయపడుతున్నారంట ఒక మనుష్యుని చూసి. అప్పుడు దావీదు ప్రియ దేవుని బిడ్డలారా 26వ వచనంలో చూస్తే, దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, వాని చంపి ఇశ్రాయేలీల నుండి ఈ నింద తొలగించెదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ నింద తొలగించి వానికి బహుమతి ఏమని, నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తమ యొద్ద నిలిచిన వారిని అడుగగా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైనటువంటి మాట కదా ప్రియ దేవుని బిడ్డలారా. దావీదంట జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ పాటివాడు? ఏమండి, దావీదుకి యుద్ధ విద్యల యందు ఏమి నిపుణత కలిగిన వాడు కాదండి దావీదు. ఏదో యుద్ధాన్ని ఆ యుద్ధ నైపుణ్యత కలిగినటువంటి వాడు కాదు దావీదు. కత్తి ఎలా తిప్పాలో కూడా అంతగా అనుభవం లేనటువంటి ఆ దావీదు అంటున్నాడు కదా, జీవము కలిగినటువంటి దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ పాటివాడు? ఈరోజు ప్రియ దైవ జనాంగమా, నువ్వేటి విషయాలలో భయపడుతున్నావో నాకైతే తెలియదు, కానీ ఈరోజు నా ప్రభువు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఏ విషయంలో అయినా నువ్వు భయపడినా నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ మనుష్యుడు మాట్లాడుతున్నటువంటి మాటలకు భయపడుతూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ మనుష్యుడు ఉద్దేశించే ఉద్దేశాలకు భయపడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ మనిషి యొక్క, ఏమండి, ఆ మనిషి ఎవరో కాదు, గొలియాతు యొక్క, ఏమండి, ఆ ఉన్నత దేహానికి ఇశ్రాయేలు ప్రజలు భయపడతా ఉన్నారు. గొలియాతు మాటలకు భయపడతా ఉన్నారు. గొలియాతు చేష్టలకు భయపడతా ఉన్నారు. గొలియాతు కత్తిని చూసి భయపడతా ఉన్నారు. గొలియాతు డాలును చూసి భయపడతా ఉన్నారు. ఏమండి, గొలియాతును చూసి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా భయపడుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో ప్రియ దేవుని జనాంగమా, ఒక్కడైనటువంటి దావీదు అంటున్నాడు కదా, వారు సున్నతి లేని జనాంగం. మనము దేవుని చేత ఏర్పరచబడినటువంటి జనాంగం. అసలు నువ్వెవరో నీకు గుర్తుంటే లోకపరమైనటువంటి భయాలకు నువ్వు ఆందోళన చెందావు. లోకపరమైనటువంటి సమస్యలకు నువ్వు భయపడేవాడిగా ఉండవు. లోకపరమైనటువంటి కఠినమైనటువంటి పరిస్థితులకి నువ్వు ఎదురొడ్డి నిలబడేవాడిగా ఉంటావు. కారణం ఏంటో తెలుసా? నువ్వు ఎవరవో నీకు తెలుసు. దావీదు, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడానండి వారెవరో వారు మర్చిపోయారు, వారి దేవుడెవరో వారు మర్చిపోయారు, దేవుడు వారి పట్ల చేసినటువంటి గొప్ప కార్యాలను మర్చిపోయి ఆ మనుష్యుడు గొలియాతుకు భయపడి పారిపోయి వెళ్ళిపోతా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని పిల్లలుగా నువ్వు ఎవరివో నీకు తెలిస్తే, నీ పట్ల వ్యాజ్యమాడేటువంటి దేవుని యొక్క గొప్పతనం ఏంటో నీకు తెలిస్తే, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక నువ్వు గుర్తెరిగితే ప్రియ దేవుని బిడ్డలారా, ఏ సమస్య వచ్చినా సరే నువ్వు భయపడవు. దావీదు ఎవరో తెలుసా? భయము లేనటువంటి వాడు. దావీదు గురించి రాయబడిన మాట ఏంటో తెలుసా? సింహపు గుండె కలిగిన వాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదులో ఇసుమంత భయం కూడా లేదండి. ఏమండి, లోకపరమైనటువంటి మనుషులు దావీదు మీదకి ఎంతమంది వచ్చినా దావీదు భయపడేవారు కాదు. కారణం ఏంటంటే దావీదు దేవునికి అనుకూలమైన వాడు. రోజునాడు దేవుని పిల్లగా నువ్వు ఎంత మట్టుకు దేవునికి అనుకూలంగా ఉన్నావు? దేవునికి అనుకూలంగా ఉండటం అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా నీలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి భయాన్ని తీసేసుకుని నా దేవుడు గొప్పవాడు అనేటువంటి నమ్మికతో నువ్వు ఉండగలిగితే అది దేవునికి అనుకూలమైనది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అలాంటి వారు ఉన్నారంటారా? సమస్య వస్తే భయపడేవారు ఉన్నారు, ఇబ్బంది వస్తే భయపడేవారు ఉన్నారు, కఠినమైనటువంటి పరిస్థితుల్లో భయపడేవారు ఉన్నారు. ఏమంటే కన్నా దేవుడు అంటున్నాడు, ప్రియ దేవుని బిడ్డలారా, భయపడొద్దు, జడియొద్దు. కారణం ఏంటో తెలుసా? నా దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి దేవుడు అండి. ఆయన మూడో దినాన మృత్యుంజయుడిగా అందరికీ కనబడి ధైర్యపరిచినటువంటి దేవుడు ఆయన. రోజునాడు దేవుని పిల్లలుగా ప్రియ దేవుని బిడ్డలారా, నీలో ఏ భయం ఉన్నా సరే నువ్వు తీసుకోగలిగితే నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. ఆయన ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఒక్క మాటతో ధైర్యపరిచాడు. ఏంటో తెలుసా మాట? మన దేవుడు ఎవరో తెలుసా? జీవము కలిగినటువంటి దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన జీవము కలిగినటువంటి దేవుడు ఆయన. మొదటిగా దేవునికి దావీదు ఎందుకు అనుకూలమైన వాడో తెలుసా?
దావీదు ముందు ఎన్ని అధైర్యపరిచే పరిస్థితులు ఎదురైనా, ఎన్ని భయపెట్టే పరిస్థితులు ఎదురైనా దావీదు వాటికి లొంగిపోకుండా, వాటికి భయపడుకోకుండా, జీవము కలిగినటువంటి దేవుడు నాకు తోడుగా ఉన్నాడు గనుక నా ముందు నన్ను భయపెట్టే పరిస్థితులు ఏవైనా సరే వాటికి నేను భయపడను. కారణం ఏంటంటే జీవము కలిగినటువంటి దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, అందుకే నేను ధైర్యముతో వాటన్నిటినీ జయించి ముందుకు వెళతాను. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. రోజు ప్రభు మీతోటే మాట్లాడుతున్నాడు. ప్రియ దైవ జనాంగమా, వేటి గురించి నువ్వు భయపడుతున్నావు? నీ పిల్లల భవిష్యత్తు గురించి భయపడుతున్నావా? నీ కుటుంబ పరిస్థితుల గురించి భయపడుతున్నావా? ఆర్థిక పరమైనటువంటి సమస్యల గురించి భయపడుతున్నావా? కుటుంబ పరమైనటువంటి సమస్యల గురించి భయపడుతున్నావా? లేకపోతే తెలియకోకుండానే నీ మీదకు వస్తున్నటువంటి, నీ అనుమతి లేకోకుండానే నీ మీదకు వస్తున్నటువంటి కఠినమైనటువంటి పరిస్థితులు బట్టి నువ్వు భయపడుతున్నావేమో. నా దేవుడు మీలాంటి వారితో చెప్తున్న మాట ఏంటో తెలుసా? జీవము కలిగిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆ సున్నతి లేని పరిస్థితులు ఏవి కూడా నిన్నేమీ చేయలేవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? నువ్వు దేవునికి చోటివ్వగలిగితే, ప్రతి విషయంలో దేవుణ్ణి స్మరించుకోగలిగితే, ప్రతి విషయంలో నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని అనుకోగలిగితే, ప్రతి పరిస్థితుల్లో జీవము కలిగినటువంటి దేవుడు అని ఆయన గుర్తెరిగించగలిగితే, ప్రియ దేవుని బిడ్డలారా, గుర్తెరగగలిగితే ఎవ్వరు నిన్నేమి చేయలేరు. ఏ భయానికి కూడా నువ్వు భయపడే పరిస్థితుల్లో ఉండవు. అందుకనే దావీదు గురించి దేవుడు అంటున్నాడు తెలుసా, దావీదు నాకు అనుకూలమైనటువంటి వాడు. ప్రతి పరిస్థితుల్లోనంట దావీదు దేవునికి అనుకూలమైన పనే చేశాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా భయపడిపోయి పారిపోతా ఉన్నారు. పిరికితనం వచ్చేసింది వాళ్ళల్లో. కనుక పిరికితనం నిన్నేం చేస్తుందో తెలుసా? భయంలోనికి నడిపించేస్తుందండి. పిరికితనం కలిగిన వారుగా ఉండకూడదు. అందుకనే దేవుడు అంటున్నాడు కదా, నేను మీకు పిరికితనము కలిగిన ఆత్మనివ్వలేదు, ధైర్యపరిచే ఆత్మనిచ్చాడు దేవుడు మనకు. ధైర్యాన్ని ఇచ్చే ఆత్మనిచ్చాడు. భయపడిపోయి పిరికితనంతో ఉండేటువంటి పరిస్థితుల్ని దేవుడు మనకు ఉంచలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యంతో ముందుకు వెళ్దాం. మొదటిగా భయాన్ని తీసేసుకుని జీవము కలిగిన దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని ధైర్యంతో ముందుకెళ్ళగలిగితే సమస్యను నువ్వు జయించగలుగుతావు. దావీదు విషయంలో ప్రియ దేవుని బిడ్డలు, దావీదు గొలియాతు విషయంలో ప్రియ దేవుని బిడ్డలారా ఎంత అద్భుతమైనటువంటి కార్యం చేశాడో తెలుసా? ఈటియు బల్లెమును ధరించుకుని నా మీదకు వచ్చుచున్నావైతే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు చెప్తున్నటువంటి మాట, ఈ దినమే దేవుడు నిన్ను నాకు అప్పగిస్తాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట ప్రియ దేవుని బిడ్డలారా.
సమస్య మీద నీకు జయం రావాలి అని అంటే ధైర్యంతో ఆ సమస్యను ఎదుర్కోవడానికి నువ్వు ముందుకెళ్ళాలి. ప్రియ దేవుని బిడ్డలారా, భయపడద్దు. అయ్యో సమస్య నా మీదకి వచ్చేస్తుంది, నేనేం చెయ్యాలి అని భయపడొద్దు. ఇబ్బంది నా మీదకి వచ్చేస్తుంది, నేనేం చెయ్యాలి అని భయపడేవారిగా మనం ఉండకూడదు. దావీదు భయపడకుండా ప్రియ దేవుని బిడ్డలారా సమస్యను ఎదిరించడానికి సమస్యకు ఎదురుగా వెళ్ళాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎదురుగా వెళ్ళి అంటున్నాడు కదా, ఆ సమస్యతోటే సవాలు విసురుతున్నాడు. రోజునాడు అలాంటి సవాలును విసరగలవా? ఆ సవాలును విసరాలి అని అంటే నీకు ఉండవలసింది, నీకు గుర్తు రావాల్సింది ఏంటో తెలుసా? జీవము కలిగినటువంటి దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనేటువంటి నినాదంతో, ఆ మాటతో నీ సమస్యను ఎదుర్కోవడానికి నువ్వు ముందుకు వెళితే ప్రతి విధమైనటువంటి సమస్య నీ ముందు ప్రియ దేవుని బిడ్డలారా మోకరిల్లాల్సిందే. ప్రతి విధమైనటువంటి సమస్య నీకు ఎలకెత్తల పడిపోవాల్సిందే. ప్రతి విధమైనటువంటి సమస్య ప్రియ దేవుని బిడ్డలారా నిన్ను దాటి వెళ్ళిపోవలసిందే. దావీదు సమస్యకు ఎదురెళ్ళి అంటున్నాడు కదా, నా దేవుడు నిన్ను నాకు అప్పగించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అప్పగించేశాడండి. ఎందుకో తెలుసా? దావీదులో భయం లేదు. లోకపరమైనటువంటి సమస్యకు దావీదు ఎప్పుడు కూడా భయాందోళన చెందినవాడు కాదు. కారణం ఏంటంటే దావీదు సింహపు గుండె కలిగిన వాడు. ఈరోజు నాడు దేవుని పిల్లలుగా భయపడుతున్నారా? సమస్యకి ఎదురెళ్ళండి, దేవుని స్మరించుకోండి, జీవము కలిగిన దేవుడు అని జ్ఞాపకం తెచ్చుకోండి. మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేసి దేవుని నామానికి మహిమకరంగా ప్రభు మనల్ని నిలబెడతాడు. రెండవదిగా చూద్దామా, మొదటి సమూయేలు 18వ అధ్యాయము 18వ వచనంలో చూస్తే, అందుకు దావీదు, రాజునకు అల్లుడు నగుటకు నేనెంతటి వాడను, నా స్థితి అయినను ఇశ్రాయేలులో నా తండ్రి కుటుంబమైనను ఏ పాటివని సౌలుతో అనెను. చూసారా? మొదటిది దావీదు ధైర్యం కలిగిన వాడు, జీవము కలిగినటువంటి దేవుణ్ణి తన కఠినమైన పరిస్థితుల్లో గుర్తెరిగిన వాడు. రెండవది దావీదు తగ్గింపు కలిగిన వాడండి. ఎంత తగ్గింపో తెలుసా దావీదు? దావీదు అంటున్నాడు, అయ్యా నా స్థితి ఏ పాటిది, నా కుటుంబ పరిస్థితి ఏ పాటిది, నేనేంటి, నా జీవితం ఏంటి, నా బ్రతికేంటి. ఇదే మొదటి సమూయేలు 18వ అధ్యాయము 23వ వచనంలో గనక మనం చూస్తే, సౌలు సేవకులు ఆ మాటను బట్టి దావీదుతో సంభాషింపగా దావీదు, నేను దరిద్రుడనై ఎన్నిక లేని వాడనై ఉండగా రాజునకు అల్లుడు నగుట స్వల్ప విషయమని మీకు తోచునా? చూసారా, నేను దరిద్రుడను, నేను ఎన్నిక లేని వాడను, నా బ్రతుకేంటి, నా పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి అని చెప్పి దావీదు తన్ను తాను తగ్గించుకోవడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవునికి అనుకూలమైన వారుగా ఉండాలి అని అంటే రెండవదిగా మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? తగ్గించుకోవాలి. దావీదుని గురించి దేవుడు అద్భుతమైన సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. నా సేవకుడైన దావీదు తన్ను తాను నా దృష్టికి ఏది అనుకూలమో అది మాత్రమే చేసినవాడు. దేవుని దృష్టికి ఏది అనుకూలమో అది మాత్రమే చేశాడంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఏం చేశాడు? మొదటిగా ధైర్యం వహించినవాడు. రెండవదిగా ప్రియ దేవుని బిడ్డలారా తగ్గించుకున్నాడు. ఈరోజు క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నటువంటి మనకు ఆ తగ్గింపు ఉందంటారా ప్రియ దైవ జనాంగమా? తగ్గింపు కలిగిన వారిగా ఉండగలుగుతున్నామా? తగ్గించుకునేటువంటి పరిస్థితుల్లో మనం బ్రతకగలుగుతున్నామా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. మలాంటి యవ్వన సేవకులే కానివ్వండి, లేకపోతే కొంత ఎదిగినటువంటి వారే కానివ్వండి, కొంత డబ్బు కొంత ఎక్కువైతే ప్రియ దేవుని బిడ్డలారా వాళ్ళల్లో తగ్గింపు ఉండదు, గర్వపడేవారుగా ఉంటారు. సేవకునికి ఏమంటే ఒక నెల దశంభాగం ఎగస్ట్రా ఇస్తే గర్వపడే వాళ్ళు ఉంటారు. లోక పరిస్థితులు మనం ఎరుగుదాం కదా. అనేక సందర్భాల్లో ప్రియ దేవుని బిడ్డలారా గర్వం తెచ్చుకునేవారు ఉంటారు ప్రియ దేవుని బిడ్డల. కన్నా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? మనల్ని మనం తగ్గించుకోవాలంట. మనల్ని మనం తగ్గించుకోవాలి. దేవుని పిల్లలుగా ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో అప్పుడే దేవుడు మన జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తాడు. వాస్తవానికి దావీదు తగ్గించుకోవాల్సినటువంటి అవసరత లేదు. కారణం ఏంటో తెలుసా? దావీదు గొలియాతును చంపిన వెంటనే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏమంటారో తెలుసా? సౌలుకు వేల కొలది, దావీదుకు 10,000 కొలది. ఆ నినాదాలతో దావీదు ఊరేగించబడుతున్నాడు. ఆ నినాదాలతో దావీదు అనేక చోట్లకు వెళతా ఉన్నటువంటి పరిస్థితుల్లో దావీదుకు రావాల్సింది ఏంటో తెలుసా? నేను గొప్పోండి, నాలో బలం ఉంది, నాలో తెగువ ఉంది. రాజు సైతం కూడా భయపడి ఇంట్లో కూర్చున్నాడు. యుద్ధ విద్యలలో ఆరితేరినటువంటి అనేక మంది ఆ యొక్క గొలియాతును జయించలేక పారిపోతున్నటువంటి పరిస్థితుల్లో నేనే కదా గొలియాతును చంపగలిగాననేటువంటి పరిస్థితుల్లో దావీదుకి రావాల్సింది ఏంటో తెలుసా? గర్వం రావాలి ప్రియ దేవుని బిడ్డలారా. కానీ దావీదు ఏమంటున్నాడో తెలుసా? నేను దరిద్రుణ్ణి, నేను పనికి మాలిన వాడిని, నా కుటుంబ పరిస్థితి ఏపాటిది, నా పరిస్థితి ఏపాటిది, నేను సౌలుకి అల్లుడు రగుటకు నేను సరిపోల్చగలిగిన వాడినేనా? ఎంత తగ్గింపండి ఈరోజు నాడు ప్రియ దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా దేవుడు నిన్ను దీవించాలి అని నువ్వు కోరుకుంటున్నావు, మంచిదే. దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలి అని అనుకుంటున్నావు, మంచిదే.
కానీ అలా ఉండాలి అని అంటే నీలో ఉండవలసింది ఏంటో తెలుసా? తగ్గింపు. ఆ తగ్గింపు మనలో లేకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, ఎట్టి పరిస్థితుల్లో దేవుడు మనల్ని ఆశీర్వదించడు. చాలా మందిని చూస్తూ ఉంటాం ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా ఒక మంచి పని చేస్తే గర్వం పెంచుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మాలాంటి యవన సేవకులు ఒక 4 చోట్లకి, ఒక 10 చోట్లకి వాక్యానికి పిలువబడితే నా ఎంత వాక్యం తెలిసిన వాళ్ళు లేరు అనుకునే వాళ్ళు ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. ఏదైనా సేవకుడికి ఏమండి ప్రతి నెల దశంభాగం అందరికంటే ఒక 100 రూపాయలు ఎగస్ట్రా ఇస్తే మాకంటే గొప్పవాళ్ళు లేరు అనుకునేటువంటి తగ్గింపు లేనటువంటి విశ్వాసులు ఉంటా ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. జాగ్రత్త. దేవుని పిల్లలుగా మనం ఎప్పుడు కూడా తగ్గింపు కలిగినటువంటి వారుగా ఉండాలండి. ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకుంటామో అప్పుడే మన జీవితాలలో దేవుడు ఒక ఉన్నతమైన కార్యాన్ని చేస్తాడు. ఉన్నతమైన ఆశీర్వాదాలతో ప్రభు మనల్ని నింపుతాడు ప్రియ దేవుని బిడ్డలారా. కనుక దేవుని పిల్లలుగా, దేవుని బిడ్డలుగా మనల్ని మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో అప్పుడే మన జీవితంలో దేవుడు కార్యాలు చేస్తాడు. అందుకనే దేవుడు దావీదు గురించి అంటున్నాడు కదా, నా దృష్టికి ఏది అనుకూలమో అది మాత్రమే చేసినటువంటి నా సేవకుడైన దావీదు. ఈరోజు నాడు దేవుని దృష్టికి ఏది అనుకూలం అదే చేయగలుగుతున్నావు నువ్వు? మరొక మాట చూసి ప్రియ దేవుని బిడ్డలారా మనకు ముందుకు వెళ్దాం. ఇదే మొదటి సమూయేలు 18 అధ్యాయము 30 వచనంలో చూస్తే, ఫిలిష్తీయుల సర్దారులు యుద్ధమునకు బయలుదేరుచు వచ్చిరి. వారు బయలుదేరినప్పుడెల్లను దావీదు బహు వివేకము కలిగి ప్రవర్తించుచు రాగా సౌలు సేవకులందరికంటే అతని పేరు బహు ప్రసిద్ధికెక్కెను. దేవుని పిల్లలుగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా మొదటిగా దావీదు ధైర్యం కలిగిన వాడు, రెండోదిగా దావీదు తగ్గింపు కలిగిన వాడు, మూడవదిగా దావీదు వివేకము కలిగిన వాడు. దేవుని పిల్లలుగా ఈ ప్రస్తుత దినాలలో క్రైస్తవులపైన జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి క్రైస్తవ విశ్వాసి ఎలా ఉంటాడో తెలుసా? వివేచన కలిగిన వాడిగా ఉండాలి. దావీదంట వివేకము కలిగిన వాడు, వివేచన కలిగిన వాడు. అందుకనే దావీదు పేరు బహు ప్రసిద్ధికెక్కెను. ఎక్కడ ఏం మాట్లాడాలో మనం తెలుసుకునే వారిగా ఉండాలి. ఎవరి మధ్యలో ఏం మాట్లాడాలో మనం తెలుసుకునే వారిగా ఉండాలి. అన్యజనుల దగ్గర మన యేసయ్య గురించి ఏం మాట్లాడాలో మనం గుర్తెరిగే వారిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం చెప్పటం మాత్రమే కాదు, ఆ వాక్యాన్ని ప్రజల మధ్యలోకి ఎలా పంపించాలో మనం తెలుసుకునే వారిగా ఉండగలిగితేనే ప్రియ దేవుని బిడ్డలారా మన జీవితంలో దేవుడు ఘనమైన కార్యాలు చేస్తాడు. అదే దేవునికి అనుకూలమైనది. ఈరోజు ఆ వివేచన మనలో ఉందా?
దేవుని పిల్లలుగా మనం ఎప్పుడైతే వివేకం కలిగిన వారుగా ఉంటామో అప్పుడే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ వివేచన మనలో లేకపోతే, ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో మనకి తెలియకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, అది దేవునికి అనుకూలమైనది కాదు. కొంతమంది ఉంటారు, ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు, ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారు, ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవునికి అది తగదు. మనం ఎప్పుడూ కూడా వివేకం కలిగిన వారుగా, వివేచన కలిగిన వారుగా ఆలోచన చేసి మనం ఎప్పుడైతే మాట్లాడతామో అదే దేవునికి అనుకూలమైనది. కనుక దేవుని పిల్లలుగా దావీదు అంత మంచి సాక్ష్యాన్ని పొందుకోవడానికి గల కారణం ఏంటంటే, దావీదు మొదటగా ధైర్యం కలిగినటువంటి వాడు. అందరూ గొలియాతును చూసి భయపడి పారిపోతూ ఉంటే దావీదు జీవము కలిగినటువంటి నా దేవుడు అని గుర్తెరిగి గొలియాతుని చంపడానికి, ఆ సమస్యను ఎదిరించడానికి వెళ్ళినటువంటి వాడు. రెండవదిగా దావీదు తగ్గింపు కలిగిన వాడు. మూడవదిగా దావీదు వివేకము కలిగిన వాడు. ఈ మూడు విషయాలు మనలో ఉంటే దేవుడు నీ గురించి చెప్పే మాట ఏంటో తెలుసా? నా బిడ్డ, నువ్వు నా దృష్టికి అనుకూలమైన వాడువు, అనుకూలమైన దానవు. ఈ మూడు చేద్దాం, దేవుని దృష్టిలో అనుకూలమైన వాడు, అనుకూలమైన దానం అని చెప్పి సాక్ష్యాన్ని పొందుకుందాం. ఈ మాటలు దేవుడు మన ఇంట్లో దీవించునుగాక. ఆమేన్.